Hi friends, welcome back to Navya NS channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ స్ట్రీట్ స్టైల్లో మిరపకాయ బజ్జీ ఎలా తయారు చేయాలో ఇప్పుడు చూసేద్దాం. ఇప్పుడు బజ్జీ మిర్చిని శుభ్రంగా వాష్ చేసి తడి లేకుండా తుడుచుకుందాం. తుడుచుకున్నాక ఇలా పొడవుగా నిలువుగా కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్నాక ఇందులో గింజల్ని స్పూన్తో బయటకు తీసేద్దాం. ఇందులో గింజలన్నీ తీసేద్దాం. ఇలా గింజలు ఉంటే కారం ఎక్కువగా ఉంటుంది, అందుకని గింజలు తీసేస్తున్నాను. మొత్తం పచ్చిమిర్చిని అన్నిటిని అలా గింజలు తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఇప్పుడు ఈ పచ్చిమిర్చికి స్టఫ్ కావాలి కనుక అందులోకి మిక్సీ జార్లోని ధనియాలు, జీలకర్ర, వాము, కొంచెం సాల్ట్ వేసుకొని మిక్సీ చేసుకొని వీటిని పొడి కింద చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ చేసుకోవాలి. చేసుకున్న పొడిని ఒక బౌల్లోకి తీసుకుందాం. ఒక బౌల్లోకి కొంచెం చింతపండు తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా పిసుక్కొని కొంచెం చిక్కగా రసం తీసుకుందాం. ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చిని, లోపల గింజలు తీసి అందులోని వాము, ధనియాలు, జీలకర్ర, సాల్ట్ వేసి పొడి చేసాం కదా, ఆ పొడిని ఇందులో స్టఫ్ కింద పెట్టుకుందాం. పెట్టుకొని ఇందులో చింతపండు రసం వేసుకుందాం. చింతపండు బదులు నిమ్మరసం కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని ఇలాగా స్టఫ్ చేసేసుకొని అన్నిటిని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం.
ఇప్పుడు ఒక బౌల్ తీసుకుందాం. అందులోకి ఒక కప్ శనగపిండి, ఒక స్పూన్ సాల్టు, కొంచెం కారం, కొంచెం వాము, కొంచెం అలా నలిపేసి వామును వేసేయాలి. అందులో ఒక స్పూన్ వరిపిండి, ఒక హాఫ్ 2 స్పూన్ వంట సోడా వేసి బాగా కలపాలి. కొంచెం వాటర్ వేస్తున్నాను. వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలి. చిక్కగా ఉండకూడదు, అలాగే పలుచగా కాకుండా మీడియంలో కలుపుకోవాలి పిండిని. పిండి ఎంత బాగా కలుపుకుంటే అంత టేస్ట్ ఉంటాయి అన్నమాట బజ్జీలు. పిండి చూడండి, ఇలా చిక్కగా లేదు పలుచగా లేదు, మీడియంలో కలిపాను. ఇలా పిండి కలిపేసుకొని పక్కన పెట్టుకుందాం. స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ అయ్యేలోపు ఒక గ్లాస్ తీసుకొని అందులో కలిపి పెట్టుకున్నాం కదా శనగపిండిని, ఈ శనగపిండి గ్లాస్లో వేసుకుందాం. ఇలా గ్లాస్లో వేసుకొని పచ్చిమిర్చిని ఇందులో ముంచి వేస్తే బజ్జి మొత్తం పచ్చిమిర్చికి శనగపిండి అంతా అంటుకుంటుంది అన్నమాట. అందుకని అలా గ్లాస్లో వేసాను. ఇప్పుడు ఈ గ్లాస్లోని ఈ స్టఫ్ చేసుకున్న పచ్చిమిర్చి ఉంది కదా, దాన్ని తీసుకొని కొంచెం అందులో అలా ఆయిల్లో వేసేసుకోవడమే. ఆయిల్ హీట్ అయ్యాక అలా గ్లాస్లో ముంచి అందులో వేసేసుకోవడమే. ఇలా వేపేసి అన్నిట్లో ప్లేట్లోకి తీసుకుందాం. ఇలాగ తినేయచ్చు. కొంచెం ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కొత్తిమీర వేసుకొని తినాలనిపిస్తుంది కదా, అలా తిన్న వాళ్ళకి ఇలా చేసుకోండి. ఇవే బజ్జీల్ని కొంచెం కట్ చేసుకుంటున్నాను. మధ్యలో కొంచెం కట్ చేసి చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేస్తున్నాను.
వీటి మధ్యలో ఇలా ఉల్లిపాయ ముక్కలు, వేపి పెట్టుకున్న వేరుశనగ గింజలు, లైట్గా కారం, కొంచెం నిమ్మరసం పిండి, కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. చాలా టేస్టీగా ఉంటాయి బజ్జీలు. పైన క్రిప్సీగా, లోపల సాఫ్ట్గా ఉంటాయి బజ్జీలు. అంతేనండి, మిరపకాయ బజ్జీ రెడీ అయిపోయింది. ఇలా టేస్టీగా ఈజీగా మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇలా స్ట్రీట్ స్టైల్ బజ్జీల్ని మనం ఇంట్లో తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఫ్రెండ్స్, మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి.